ఈ రాత్రి సమయాన్ని బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రియులారా, ప్రభు పేరట మీకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మిమ్మలను మీ కుటుంబములను దేవుడు తన ఉన్నతమైన కృపలో నిండారుగా దీవించును గాక. ఆమేన్. ఈ రాత్రి వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనలు ముప్పైవ కీర్తన ఐదవ వచనమండి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఈ లేఖనము ద్వారా దేవుడు ఈ రాత్రి మనలను నిండారుగా ఆదరించును గాక. ప్రియులారా, దేవుడు మనలను ప్రేమించి మనము సంతోషముగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మనమెవరము కూడా రోగాలతో కానీ, శ్రమలతో కానీ, దుఃఖములతో కానీ ఉండాలని ఆయన కోరుకోవటం లేదు. కానీ దుఃఖములు అయినా, ఏడుపు అయినా, ఏదైనా మనకు మేలు కొరకే మాత్రం ఆయన అనుమతిస్తున్నాడు. ఆ సమయములో మనం బలపరచబడతాం, మనము దీవించబడతాం, ఆయనను స్పష్టంగా తెలుసుకోగలుగుతాం, ఆయన యందు విశ్వాసములో బలమైన వారంగా ఉండగలుగుతాం. అవి మన మేలు కొరకు ఇవ్వబడినటువంటి ఒక సాధనాలు. కాబట్టి దేవుడు ఆ ఏడుపులోనే ఉండిపోవాలని, ఆ కష్టములోనే ఉండిపోవాలని, అక్కడ నలిగిపోవాలని మనం మనల్ని బట్టి ఆయన కోరుకోవటం లేదు. ఆ ఆ ఏడుపులో నుండి పాఠాలు నేర్చుకోవాలని, ఆ శ్రమలో నుండి పాఠాలు నేర్చుకోవాలని ఆయన మన ఎడల కోరుతూ ఉన్నాడు. ఈ రాత్రి నీ కుటుంబములో ఎలాంటి దుఃఖం ఉందో, ఎలాంటి వేదన ఉందో, అయినా ఆ కల్వరిలో మన కొరకు వేలాడిన యేసు ప్రభునందు చూసి విశ్వాసముంచి ఆయన యందు నమ్మకముతో ఉంటే ఈ ఏడుపుని సంతోషంగా మార్చు దేవుడు. అందుకని సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగునని దేవుని వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి యోబుని మీరు జ్ఞాపకం చేసుకోండి. సాయంకాలం వచ్చింది, రాత్రంతా ఉంది, ఉదయమున రెండింతల ఆశీర్వాదాలు యోబుకి అనుగ్రహించబడినవి. కాబట్టి ఈ రాత్రి ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నీ జీవితాన్ని కట్టుకొని విశ్వాసమందు బలముగా ఉంచుకోండి. రండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనాలు చదువుకుందాం. సాయంకాలమున ప్రొద్దు గ్రూకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను. ఆయన నానా విధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థతపరచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టెను. అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన ఆ దయ్యములను మాటలాడనీయలేదు. ప్రియులారా, మన ప్రభు శరీరధారుడుగా ఉండిన దినాలలో అక్కడున్నటువంటి రోగులందరినీ బాగు చేశాడు. ఆ తర్వాత ఆయన శిలువ వేయబడ్డారు, సమాధిలో నుండి తిరిగి లేపబడ్డారు, పరలోకములో ఇప్పుడు కూర్చుని ఉన్నారు. అయితే ఈ రోజుని కూడా తన కనికరము చొప్పున నిన్ను బాగు చేసే దేవుడై ఉన్నాడు. మార్కు సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో ఒక యవనుని కుమారుణ్ణి, యవనస్తుని తీసుకొచ్చినటువంటి తండ్రితోటి, ఆ కుమారుని తండ్రితో చెబుతున్న మాట ఏంటంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అన్నాడు. ఆ తండ్రితోని చెప్పినాడు, మిగిలిన వారు ఎవరైనా సరే నమ్మితే చాలు, వారికి సమస్తమును సాధ్యమన్నారు. కాబట్టి నీ కొరకు తన రక్తమంతటిని కార్చిన యేసు ప్రభువుని నమ్మితే, నీ కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచిన యేసుక్రీస్తునందు నీవు ఉంటే నీకు ఏడుపు వచ్చినను అది ఉదయమున సంతోషముగా మార్చు దేవుడై ఉన్నాడు. అందుకనే సాయంకాలము ప్రొద్దు గురుకినప్పుడు జనులు సకల రోగాలతోనూ దయ్యములు పట్టి పీడించబడుతున్న అనేకులను ఆయన యొద్దకు తీసుకురాబడ్డారు. వారినందరినీ బాగు చేసినాడు. ఈ రాత్రి నీ కుటుంబాన్ని అంతటినీ బాగు చేయు దేవుడు ఆయనే. నీ సమస్యలన్నీ తీర్చు దేవుడు ఆయనే. నీకున్న ఏడుపును అంగలార్పును నాట్యముగా మార్చు దేవుడాయనే. అయితే ఆయనను నమ్ముకుని ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము ప్రార్థించి ఆయనకి సాక్షుడుగా బ్రతుకము. అప్పుడు నీవు ధన్యుడుగా ఉంటావు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ కుటుంబములో ఉన్న కష్టములను బట్టి నీవు ఎవరు వంక చూడొద్దు. కేవలము కల్వరిలో నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువునందు మాత్రమే విశ్వాసముంచి ఆయనే నా సమస్యలు తీర్చగలవాడని ఆయన మీదనే నీ మనసును పెట్టుకొనుము. అప్పుడు నిన్ను ఆదరిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము మీ అందరి హృదయములలో ఆయన నింపును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ రాత్రి సమయములో నీ వాక్యం విన్న వారి కుటుంబాలలో నీ గొప్ప కార్యాలు చేయండి. వీరిలో ఉన్న దుఃఖమును, ఏడ్పును, రోదనను తొలగించి సంతోషమును, సమాధానమును అనుగ్రహించండి. ఉదయము నుండి ఇప్పటి వరకు మమ్మలను కాపాడినారు. ఈ రాత్రి మా అందరికీ మీ కాపుదల అనుగ్రహించి మీ సుఖ నిద్ర దయచేసి ఉదయమున లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని మేము గడిపే భాగ్యము మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. అందరికీ గుడ్ నైట్ అండి.